కాళేశ్వరం వల్ల తెలంగాణలో వరి ఎక్కువగా పండిందని BRS తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి. కాళేశ్వరం పేరుతో రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేస్తారని ఆరోపించారు. ఈ ఏడాది 2.8 కోట్ల టన్నులు ఉత్పత్తి అయిందన్నారు. కాళేశ్వరం పనిచేయనప్పుడే తెలంగాణలో వరి ఎక్కువగా పండిందని తెలిపారు.
ఇదేంటంటే 2 కోట్ల 2.8 క్రోర్స్ అంటే 2 కోట్ల 80 లక్షల టన్నులు వరి ఉత్పత్తి అయింది తెలంగాణలో. ఎప్పుడు రికార్డ్ ఈ ఏడాది. అంతకంటే ముందు 2 కోట్ల 60 లక్షలు, అంతకంటే ముందు 2 కోట్ల 50 లక్షలు, అంతకంటే ముందు 2021లో అప్పుడు బహుశా కాళేశ్వరం పనిచేస్తుందేమో, అప్పుడు కేవలం 2 కోట్ల టన్నులే ఉత్పత్తి అయింది. అంటే కాళేశ్వరం పనిచేయనప్పుడు ఇప్పుడు 2 కోట్ల 80 లక్షలు. ఇంతకంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్ లేదు. వాళ్ళు చెప్తుండ్రు తెలంగాణ నంబర్ 1 అయింది వరి ప్రొడక్షన్లా, అది కేసీఆర్ కాళేశ్వరం వల్ల, ఆ మహత్యం వల్ల నంబర్ 1 అయింది. ఆ మహత్వంలో నంబర్ 1 కాలేదు, ఆర్థికంగా నంబర్ 0 చేసి అప్పుల పాలు చేసిపోయిండు. అందులో కాళేశ్వరంది ముఖ్యమైన పాత్ర. మేడిగడ్డ మంచిగా పనిచేసింది అనుకోండి, ఆ పంపులు మునిగిపోలేదనుకోండి, ఆ కొండపోచమ్మ సాగర్ అన్ని ప్రతి కాంపోనెంట్ ఈ సిస్టంలో ప్రతి కాంపోనెంట్ మంచిగా అయింది అనుకోండి, ప్రతి కాంపోనెంట్ మంచిగా నడుస్తుంటే ఈరోజు తెలంగాణ నాశనం అయిపోతుండే. ఎందుకంటే సిస్టమ్ డిజైన్ తప్పు. ఉదాహరణంగా ఈ బాటిల్కు ఓ బాటిల్ ఉన్నది, మూతున్నది, ఈ మూత మంచిగా ఉన్నది, బాటిల్ మంచిగా ఉంది, కానీ మూత తీసుకొని ఇక్కడ పెడితే ఇది పనిచేస్తుందా ఇట్లా తాగితే? అయితే ప్రతి కాంపోనెంట్ మంచిగా ఉన్నా కూడా సిస్టమ్ డిజైన్ అసలు.